అందరికి నమస్కారం ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే ప్రొద్దుటూరు ప్రజలకు మన ప్రొద్దుటూరులో ఏం జరుగుతుంది రాజకీయ పరంగా ఏం జరుగుతుందనే విషయం తెలియజేయాలని చెప్పి ప్రజల కోసం ఈ ప్రెస్ మీట్ పెట్టడం ఉంది మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి పనులు కానీ అలాగే ప్రొద్దుటూరులో ఉండగలిగిన సమస్యల మీద కానీ ఏదన్నా మాట్లాడి దాని పరిష్కారో ఏమన్నా వెతుకుతారేమో అని చెప్పి అందరు ఆశించారు కానీ ఆ సమావేశంలో మన పొద్దుటూరు ఎమ్మెల్యే నంజాల వరదాల రెడ్డి గారు ప్రొద్దుటూరు అభివృద్ధి గురించి కానీ పొద్దుటూరులో ఉండబడిన సమస్యల గురించి కానీ మాట్లాడకపోవడం చాలా దుర్మార్గం చాలా బాధాకరం ఎందుకంటే ఈ సమావేశాలు జరిగినప్పుడు శాసనసభ్యులందరూ ఎమ్మెల్యేలందరూ వారి వారి నియోజకవర్గాల్లో ఉండబడిన సమస్యలు అలాగే అభివృద్ధి పనులకు వాళ్ళు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది కానీ వాళ్ళు చూసుకున్నట్లయితే ఎమ్మెల్యే గారు కేవలం రెండు విషయాల మీద మాట్లాడడం జరిగింది అదే ఒకటి యూరియా గురించి అలాగే పోలీసు వ్యవస్థ గురించి యూరియా గురించి మంచిదే చాలా సంతోషం మీరు ఈరోజు మాట్లాడినారు కానీ సెప్టెంబర్ మొదటి వారంలోనే దాదాపుగా నెల రోజులు అవుతా ఉంది అప్పుడే కాంగ్రెస్ పార్టీ దగ్గర నుంచి మేము మాట్లాడి ఎరువుల సమస్యలు ఉన్నాయి యూరియా అందట్లేదు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మాట్లాడడం జరిగింది ఈరోజు మీరు అసెంబ్లీలో మాట్లాడినారు ఇప్పటికైనా మాట్లాడినారు సంతోషం అలాగే రెండో విషయం చూసుకున్నట్లయితే డిఎస్పి గురించి మాట్లాడినారు అంటే మీరు ఇన్ని రోజులు డిఎస్పీ వారి గురించి మాట్లాడుతూ ప్రొద్దుటూర్ల వ్యవస్థ లేదు గ్యామ్లింగ్ జరుగుతూ ఉంది అసాంఘీయ కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పి ప్రస్తావించారు గత ప్రభుత్వంలో మీరు పదే పదే విమర్శించారు పోలీస్ వ్యవస్థను బుక్కడిలో పెట్టుకొని అసంఘీయ కార్యక్రమాలు అవి గుట్కా అయినా మట్టికా అయినా అలాగే ఎటువంటి అసాంఘీయ కార్యక్రమాలు జరిగిన ఆ రోజు మీరు విమర్శించారు మీ ప్రభుత్వం వచ్చిన పదహైదు నెలల తర్వాత కూడా మీరు ఈ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయంటే మీ ప్రభుత్వం కానీ మీరు ఎమ్మెల్యేగా ఫెయిల్ అయినట్లేదా అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను ప్రశ్నిస్తా ఉన్నాను సమాధానం చెప్పండి అంటే పదహైదు నెలలు గడిచిన తర్వాత ఈ రోజు మీరు అసాంఘిక కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి పోలీసులు సరిగా పనిచేయట్లేదంటే ఇది మీ ప్రభుత్వం వైఫల్యం కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నారు ప్రభుత్వంలో అనేక సమస్యలు ఉన్నాయి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది ఈరోజు ఎమ్మెల్యే గారు ప్రొద్దుటూలో వార్డులో తిరగండి ప్రొద్దుటూరులో వార్డులో వార్డు స్థాయిలో ఉన్న నాయకులు కలగండి ప్రజలతో కలగండి మీకు సమస్యలు ఏమున్నాయో తెలుస్తుంది మీకు ఒక మంచి అవకాశం వచ్చింది ప్రొద్దుటూరు అభివృద్ధి చేయడానికి ఒక మంచి అవకాశం దొరికింది కానీ ఆ అవకాశాన్ని మీరు చేజేతులా పాడు చేస్తూ ఉన్నారు మీ స్థానంలో నేనుంటే పొద్దుటూరులో నడివద్దున ఆగిపోయిన కూరగాయల మార్కెట్ గురించి మాట్లాడేవాడిని ప్రభుత్వాన్ని నిలదీసి ఈ కార్యక్రమాలకు నిధులు విడుదల చేయాలని చెప్పి చెప్పేవాడిని మీ స్థానంలో చిత్తశుద్ధి ఉన్న నాయకుడు ఉంటే నియోజకవర్గానికి అభివృద్ధి చేయాలనే తపన తాపత్రయం ఉంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ తీసుకురావాలని చెప్పి ప్రభుత్వానికి కోరేవారు మీ ప్లేస్లో ఒక చిత్త సిద్ధ నాయకుడు నుండి అభివృద్ధి చేయాలనే ఆకాంక్ష ఉంటే మంచి నీటి పైప్ లైన్ మార్చాలి ప్రొద్దుటూలో ఉండబడిన ఈ పైప్ లైన్ దాదాపుగా అరవై డెబ్బై సంవత్సరాల నుంచి ఉన్న ఈ పైప్ లైన్ ఇప్పుడు మార్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది శిథిలాల వ్యవస్థను చేరి ఆ పైపులు తుప్పు కొట్టి ఈరోజు ఆ తుప్పు కొట్టిన పైపుల్లో మురుగునీరు కలుషితమై ఈరోజు ప్రజల ఆరోగ్య అనారోగ్యాలు బారిన ఉన్నారు ఇవి అన్నీ ఇవన్నీ మీకు పట్టవా ఎంతసేపు అంది ప్రభుత్వంలో చూసుకుంటే నువ్వెంత తిన్నావు నువ్వెంత తిన్నావు ఇదే మీకు అసాంఘిక కార్యక్రమాల గురించి మాట్లాడతారు అలాగే బెట్టింగ్ బ్యాండ్ అంటారు ఈరోజు ఆ రోజు ఉండబడిన ఈ వైసీపీ కౌన్సిలర్లు ఈ రోజు తెలుగుదేశంలో వచ్చిన తర్వాత మానేసారా వీళ్ళు ఫ్యామిలీ ఏమన్నా ఇదే కదా ఈ కౌన్సిలర్స్ అక్కడ మారితే వాళ్ళు పత్తి గింజలు అయిపోయినా చేరితే మంచి వాళ్ళు ఆ బాధ పార్టీలో తప్పు చేసేవారా సమాధానం చెప్పండి ప్రొద్దు ఎప్పుడు అభివృద్ధి చేస్తారో ఎలా అభివృద్ధి చేస్తారో మీ ప్రణాళిక ఏంటి ప్రజలకు సమాధానం చెప్పండి ఈరోజు చూడండి రోడ్ల మీద డ్రవిస్తా మురుగు మురుగునీరు దాని గురించి మీరు పట్టించుకున్నారా అభివృద్ధి గురించి మీరు పట్టించుకున్నారా గత ప్రభుత్వం ఐదు వేల పదిహేను వేల ఇళ్ళ గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారా ఎన్ని సమస్యలు ఇవన్నీ మీ పట్టవా పదహైదు వేల ఇళ్ళు ఆగిపోయినాయి ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి కానీ ప్రజలు ప్రజల జీవితాలు మారట్లేదు ఆలోచించండి కేవలం అధికారంలో ఉన్నామా అధికారం చలాయించుకున్నామా ఇదే ఉంది కానీ పొద్దుటూరు అభివృద్ధి చేద్దామా ఏ అవసరాలు ఉన్నాయి ఏ సమస్యలు ఉన్నాయి ప్రజలకు ఏ సమస్యలు ఉన్నాయనే ధ్యాస మీకు ఏమన్నా ఉందా ప్రజలు కూడా ఆలోచించాలి ఎప్పుడు వీరే నాయకులు చేసినా చేయకున్నా వీరే నాయకులు పొద్దుటూరు తేరుగా అనుకో పడిపోయారు అంటే అన్ని చోట్ల ఇలానే ఉంటాయి అనుకుంటారు పవన్ దొంగలు ఉన్నాం అంటే క్రీన్లో చూడండి ఒక దోమ అనేది గను ఒక కాలు అనేది కనుక రాదు నిజంగా ఎందుకు ఈ దుస్తులు పొద్దుటూరు ఎక్కడ చూసినా మురుగురు అందులో దోమలను భవిస్తా ఉన్నాయి దోమలు ట్రాఫిక్ సమస్యలు అభివృద్ధి మీరు కొత్త పరిశ్రమలు కొత్త ప్రాజెక్టు అవి మర్చిపోండి అవి చేసేది మీరు అసలు మీరు చేయలేదా ఎప్పుడో డిసైడ్ అయిపోయినా కనీస అవసరాలు తీర్చండి నాగేశ్వరం గురించి మాట్లాడండి ఇంజనీరింగ్ కాలేజ్ గురించి మాట్లాడండి ఆర్ట్స్ కాలేజ్ అభివృద్ధి గురించి మాట్లాడండి అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ గురించి మాట్లాడండి ఆయుర గురించి మార్కెట్ గురించి మాట్లాడండి మీరు ఏం చేస్తున్నారు పోలీస్ వ్యవస్థను వీళ్ళు పదే పదే విమర్శిస్తూ ఉన్నారు కేవలం మీ మాట వినట్లేదు మీ మాట చెల్లట్లేదు అనే ఏకైక ఉద్దేశంతో వాళ్ళని ఇక్కడ నుంచి పంపించాలని చెప్పి నింద వేస్తా ఉన్నారు అంటే ఈ ఫెయిల్యూరే కదా అయినా మీరు ఆ విషయాన్ని వస్తే పదహైదు నెలలు అంటే ప్రభుత్వం సక్రమంగా ఈ పోలీస్ వ్యవస్థను దాడిలా పెట్టలేదు కదా దాని ఉద్దేశం అది ఎంత చిన్న విషయం అంటే ప్రభుత్వం మీదే హోమ్ మినిస్టర్ని వారే అలాంటప్పుడు మీరు కేవలం నాలుగు గోడల మధ్యలో రెండు నిమిషాలు డిస్కస్ చేసి మార్చే పరిస్థితుల్లో ఒక శాసనసభ్యుడు ఉంటారు డిఎస్పీని మాత్రం అంటే పెద్ద విషయం ఏం కాదు ముఖ్యమంత్రి చెప్తూనే అలాగే హోమ్ మినిస్టర్ చెప్తూనే పలా సమస్యలు ఉన్నాయి మాకు వద్దని చెప్పి రెండు నిమిషాలు అయిపోయేదానికి మీరు అసెంబ్లీలో మాట్లాడించడం మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటే పోలీస్ వ్యవస్థ అంటే మీకు గౌరవం లేదా ఒక్కసారి అవకాశం మీరు ఇచ్చి చూడండి పోలీస్ వ్యవస్థ ఎలా ఉందో చూసి చేసి చూపిస్తారు నేరాల కారణం ఏంటో తెలుసా మీకు పొద్దుటూరులో నేరాల కారణం తెలుసా ఏంటో ఏటీఎం ఎనీ టైం మనీ అంటారు కానీ ఇక్కడ ఎనీ టైం మందు టీడీపీ ప్రభుత్వం వస్తే ఎనీ టైం మందు ఎన్ని బెడ్ షాపులు పెరిగిపోయాయి ఎప్పుడు ఎప్పుడు పోని పొద్దున నాలుగు గంటలకు పోనీ రాత్రి పదకొండు గంటలకు పోని మందు దొరుకుతుంది ఆర్థిక వ్యవస్థ దెబ్బత ఉంటాయంది పల్లెల్లో ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటా ఉంది దీనివల్ల మూడు ఒక కోట్ల తగ్గేవాడు ఈరోజు రెండు మూడు అవుతాడు అందుబాటులో ఉంది ఏం చేస్తారు అందుబాటులో ఉంది వేడిగా ఐదు వందలు ఆరు వందలు ఏడు వందలు సంపాదించేవాడు ఆ డెబ్బానికే పెట్టేస్తా ఉన్నాడు ఈరోజు మీకు తెలియక భవిష్యత్తులో ఆర్థిక వ్యవస్థ పల్లె నుంచే స్టార్ట్ అవుతుంది ఆ ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటా ఉంది ఏం చేస్తా ఉన్నారు దీనికోసం విచ్చల్గా మద్యం అక్కడికి సదాచి లాంటి వాళ్ళు ఆయన రాత్రి కోమింగ్ చేస్తారు రాత్రి ప్రతిరోజు తిరుగుతా ఉన్నారు ఆయన ఇలా కాగి వాళ్ళను అల్లరి వాళ్ళను కట్టడి చేయాలనే ఉద్దేశంతో ప్రతిరోజు నైట్ నైట్ టైం తిరుగుతూ ఉన్నారు ఆ తిరగడం వల్ల అక్కడక్కడ ఉంది పోలీస్ సేవస్ అంటే ఎంత తక్కువ అనుకుంటారా మీరు ఒక్కసారి ఛాన్స్ ఇచ్చి ఇవ్వండి శ్రీహరి ఇవ్వండి ఎవరు ఫోన్ చేయాలండి ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వగలుగుతా మీరు పోలీస్ వ్యవస్థ మీద మీరు విమర్శించేవారు ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వండి నేను కానీ నా టీడీపీ పార్టీలో చెందిన నాయకులు కానీ ఏ ఒక్కరు కూడా ఏ విషయంలో కూడా పోలీసులకు పోలీస్ వ్యవహారాల్లో మేము జోక్యం చేసుకోమని చెప్పి ఒక్క మాట మీరు ఓపెన్ స్టేట్మెంట్ చేసి ఆ మాట మీద కట్టుబడి ఉందని పోలీస్ పవర్ ఏంటో తెలుస్తుంది ప్రొద్దుటూరు ప్రజలు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం తెలంగాణ గమనించండి ఎవరు ప్రజల పక్షాన ఉన్నారు ప్రజల అభివృద్ధి ఎవరు కోరుకుంటా ఉన్నారు నియోజకవర్గ అభివృద్ధి ఎవరు కోరుకుంటా ఉన్నారు కూరగాయలు ఎవరు ఎవరు మంచి నీటి మారుస్తారు ప్రశ్నించండి మీరు కూడా ఆలోచించండి కొత్త ప్రాజెక్ట్స్ విషయం పక్కన పెడితే అది రావాలని ఎలాగో డిసైడ్ అయిపోతాం కనీసం మౌలిక వసతులు కనీసం బేసిక్ రిక్వైర్మెంట్స్ ఎప్పుడు ఎప్పుడొసో ప్రశ్నించండి మనమందరం ప్రశ్నించాలా దయచేసి మిమ్మల్ని కొన్ని అందరికీ కోరుకుంటా ఉన్నాను ఆలోచించండి ప్రశ్నించండి మనకేం కావాలో నాయకులకు తెలియజేయండి లేకుంటే మన పొద్దుటూరు ఇలానే ఉంటాయి ఎవరికీ అనేది ఏమి ఉండదు పొద్దుటూరులో ఏ వస్తారో ఐదేళ్ళు ఒకసారి వస్తారు ఎలక్షన్ గెలుచుకుంటారు వెళ్ళిపోతారు వాళ్ళ పని వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకుంటారు నష్టపోయేది మనమే సామాన్య ప్రజలే సామాన్య ప్రజలే నష్టపోయేది నేనన్నిటికీ మీరు ఆలోచించి రాబోయే రోజుల్లో మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భం కోరుకుంటా ఉన్నారు